అండ్ చూస్తున్నారుగా, ఎవరైనా గుర్తుపట్టగలరా ఈ చెట్టు ఏంటో? ఇది కదంభం చెట్టు అండి. ఇది అమ్మవారి పూజ చేయడానికి బాగా అయితే వాడతారండి కదము. దీంట్లో వచ్చేసరికి ఇది గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ వస్తున్నాయి, Mini కదము అండి. ఇవన్నీ చూసారు కదా, ఇటువంటి ఫ్లవర్స్ చూడండి, Mini కదము అమ్మవారి పూజలు అయితే వాడతారు. ఇది చాలా రేర్ అండి, ఇప్పుడిప్పుడే గార్డెన్స్ ఇంట్లో పెంచుతున్నారు, నర్సరీలో కూడా ఇప్పుడే వస్తున్నాయి. చూసారు కదా, ఈ కదముతో సహస్రనామ పారాయణం కూడా చేస్తారంట. ఇది మనకు తెలిసిన వాళ్ళు అయితే చెప్పారు. అమ్మవారి పూజకైతే అయితే బాగా వాడతారండి. ఇది ఇప్పుడు మంచి ప్రాచుర్యంలోకి వచ్చిందండి ఇది ఈ కదము. దీంతో పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అన్నట్టు. చూసారు కదా, మీరు చూడలేదని అనుకుంటున్నా, చూడలేదన్నట్టు చాలా మందికి తెలిసింది అన్నట్టు నేను వీడియో చేసి చూపిస్తున్నాను. చూడండి, బాగున్నాయండి. ఓకే, చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకు చేస్తూ ఉంటాను.